హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు మానస. నేను మన ఓంకారం ఫౌండేషన్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మన గురువు గారు మన కోసం ఎన్నో రకాల ఆరోగ్య చిట్కాలను గురించి తెలియజేశారు. వాటిని తెలియజేయడం కోసం మేము మీ ముందుకు వచ్చాము. చెవిపోటుతోటి ఎంతోమంది బాధపడుతున్నారా? వారి కోసం ఈ చిన్న చిట్కాను పాటించండి. జిల్లేడాకుల రసాన్ని నువ్వుల నూనెతో వెచ్చగా చేసి చెవిలో వేయాలి. వేయడం ద్వారా చెవిపోటు నుండి ఉపశమనం పొందవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi friends, అందరికీ నమస్కారం. నా పేరు మానస. నేను మన ఓంకారం ఫౌండేషన్ నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మన గురువు గారు మన కోసం ఎన్నో రకాల ఆరోగ్య చిట్కాల గురించి తెలియజేశారు. వాటిని తెలియజేయడం కోసం మేము మీ ముందుకు వచ్చాము. చర్మ వ్యాధులకు ఈ చిన్న చిట్కాను పాటించండి. జిల్లేడాకు రసాన్ని పసుపు కలిపి లేపనం చేయడం ద్వారా చర్మ రోగాల నుండి ఉపశమనం పొందవచ్చు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.